తెలుగుదేశం నాయకులు శ్రీ బహావుద్దీన్ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఆ యూటీఎఫ్ జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీనివాసులు సార్ గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అలాగే ఆ యూటీఎఫ్ ఆయన ఏమని చెప్పొచ్చు దాంట్లో ఆ లీడరు,
U T F లీడర్ అని చెప్పు, ఓన్లీ లీడర్.
డైనమిక్ లీడరు తాహిర్ వలీ సార్ను వేదికను అలంకరించాలని కోరుతున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి సిమ్స్ ఎం ఎండి నిసార్ అహ్మద్ గారిని వేదిక వేదికను అలంకరించాలని కోరుతున్నాను. అలాగే గౌరవ Nizam Vali colony high school head master గారు అయినటువంటి రమణాయుడు సార్ని గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాను. కదిరి పట్టణ యూటీఎఫ్ అధ్యక్షులు శ్రీ మధు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు మైనుద్దీన్ సారు వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
యో మైనో.
ఆ ఇతర ప్రముఖులను వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మామూలుగా నేనైతే రెండు మాటలు చెప్తున్నాను. ఇంతవరకు ఉర్దూ పాఠశాలలో యూటీఎఫ్కి సంబంధించినటువంటి పుస్తకాల పంపిణీ జరగలేదు, ఇదే ప్రప్రథమం. ఇందులో పోయినసారి పబ్లిక్ పరీక్షల్లో చూస్తే ఎనభై శాతం వరకు ప్రతి సబ్జెక్టు నుంచి ప్రశ్నలు రావడం జరిగింది. మరి చాలా నిపుణుల చేత ఇవి తయారు చేయించడం జరిగింది. వీటి వీటిని గాన విద్యార్థులు బాగా చదివితే ఖచ్చితంగా అంటే దాదాపుగా ఫైవ్ ఫిఫ్టీ అబౌవ్ మార్క్స్తో పాస్ కావచ్చు అనేది నా అభిప్రాయం. ఇంతటి ఈ పుస్తకము ఈ పుస్తకము వెల ఎనభై రూపాయలు. కానీ పేద పిల్లలైనటువంటి మన పాఠశాలలకు మొట్టమొదటగా కదిరి పట్టణంలో మొదటిసారి మొదటి రోజు అంటే ఇప్పుడే ప్రారంభించారు మన పాఠశాలతోనే. మరి సిమ్స్ అధినేత అయినటువంటి మరి నిసార్ అహ్మద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. నిసార్ యాసిన్, యాసిన్ ఇది రాసుకున్నా.
ఆ, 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 యాసిన్ గారికి ప్రత్యేక ఆ, కృతజ్ఞతలతో తెలుపుకుంటున్నాను. ఆ, ఈ ఈ సందర్భంగా మొట్టమొదట ఇది వీటిని గురించి మరి శ్రీనివాసులు సార్ గారు రెండు మాటలు మాట్లాడిన తర్వాత పెద్దలు గౌరవనీయులు మళ్ళీ చైర్పర్సన్ గారు, తర్వాత బహుద్దీన్ సార్ గారు ఆ, మాట్లాడతారు. ఆ, అదే అదే సార్ వాళ్ళు.
మెటీరియల్ కార్యక్రమానికి, పంపిణీ కార్యక్రమానికి ఉర్దూ పాఠశాలకు విచ్చేసినటువంటి కదిరి మున్సిపల్ చైర్పర్సన్ దిల్షాదున్నిషా మేడం గారికి, అలాగే అన్నగారు బహుద్దీన్ అన్నగారికి, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగరాజ్ సార్ గారికి, మన వెంకటరమణాయుడు సార్ గారికి, ముఖ్యంగా ఈ పుస్తకాల పంపిణీలో దాత సిమ్స్ హాస్పిటల్ ఎండి నిసార్ యాసిన్ గారికి, అలాగే మా తోటి యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తాహిర్ వలీ, పట్టణ అధ్యక్షుడు మధుసూదన్ గారికి, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు మైనుద్దీన్ సార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యూటీఎఫ్ సంఘ సభ్యులకు, పుర ప్రముఖులకు, మీడియా మిత్రులకు శుభోదయం. మరి పిల్లలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈ పుస్తకం గురించి చెప్పాలంటే ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ పుస్తకాన్ని యూటీఎఫ్ నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయుల చేత రూపొందించబడతా ఉంది. కదిరి ప్రాంతంలో మా కదిరి మున్సిపాలిటీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి మైనుద్దీన్ సార్ గారు, వారి కుమారులు ఈ పుస్తకాలను మనం కదిరి ప్రాంతంలో పంపిణీ చేయాలి సార్ అని చెప్తే సహృదయంతో కదిరి ప్రాంతంలోని ఆరు మండలాలకు దాదాపుగా వెయ్యి పుస్తకాలను డొనేట్ చేయడానికి వారు అంగీకరించారు. వారికి యూటీఎఫ్ సత్యసాయి జిల్లా పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ మెటీరియల్ను ఏడు సబ్జెక్ట్స్ మీకు మామూలుగా ప్రతి సబ్జెక్టుకు ఒక్కొక్క పుస్తకం సపరేట్గా ఉంటుంది. ఈ మెటీరియల్ ఏడు సబ్జెక్టులు కలిపి ఈ మెటీరియల్లో నిష్ణాతులైన ఉపాధ్యాయులచే రూపొందించబడింది. ఇది మీకు నాలుగు మార్కుల ప్రశ్నలు, ఎనిమిది మార్కుల ప్రశ్నలు, ఒక మార్కు ప్రశ్నకు సంబంధించిన సమాధానాలు నాలుగు టెస్ట్ పేపర్లలో ఒక్కొక్క సబ్జెక్టు నాలుగు టెస్ట్ పేపర్లు ఉంటాయి. మరి అన్ని సబ్జెక్టులు దీంట్లోనే ఉంటాయి. పిల్లలు సాధారణంగా అంటే ప్రారంభ స్థాయిలో ఉన్న విద్యార్థులు కూడా ఈ పుస్తకాన్ని చదివినట్లయితే మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
బాగా చదివే పిల్లలైతే సార్ చెప్పినట్లు, నాగరాజ్ సార్ గారు చెప్పినట్లు అబౌవ్ ఎయిటీ పర్సెంట్ ఈ పుస్తకం చదివితే ఖచ్చితంగా మనం స్కోర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయ మేడమ్స్, సార్లు కూడా, ప్రధానోపాధ్యాయులు కూడా మీకు అనేక రకాలుగా తర్ఫీదు ఇవ్వడం జరిగింది. అలాగే ఆరో తారీఖు నుండి మనకు ప్రత్యేక ప్రణాళిక నూరు రోజుల కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నాం. మరి మేడం వాళ్ళు, సార్ వాళ్ళు చెప్పినటువంటి నోట్సులతో పాటు ఈ స్టడీ మెటీరియల్ను మీరు లింక్ చేసుకొని చదివినట్లయితే వీటిని ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అయి ఈ కదిరి పట్టణంలో ఈ పాఠశాలకు మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ, ముఖ్యంగా ఈ పుస్తకాలను పంపిణీ చేయడంలో సిమ్స్ హాస్పిటల్ ఎండి గారు నిసార్ యాసిన్ ఖాన్ గారు వారి మిత్ర బృందంతో కలిసి నిన్న నల్ల చెరువు, తనకల్లు మండలాలని వివిధ ఉన్నత పాఠశాలల్లో పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు కదిరి పట్టణంలో అన్ని మున్సిపల్ పాఠశాలలు, ఉన్నత పాఠశాలల్లో కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నేను పిల్లలకు చెప్పేది ఏమంటే, పిల్లలు మీరు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదివి, మరి ప్రభుత్వ పాఠశాల నుండి ఇప్పుడు మీరు ఈ పరీక్షల తర్వాత ఇంటర్మీడియట్ పోతారు ఖచ్చితంగా అందరూ. మరి ఈ పది సంవత్సరాల కాలంలో మీరు చదివిన చదువు ఎలా ఉపయోగపడుతుందో, ఆ తర్వాత మీరు చదివే చదువు, ఏడు సంవత్సరాలలో చదివే చదువు మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఇంకా చదివే చదువు అంటే ఇంటర్మీడియట్ నుండి నెక్స్ట్ ప్రొఫెషనల్ కోర్సెస్ వరకు మరి ఖచ్చితంగా మీ టర్నింగ్ పాయింట్ ఇది. టెన్త్ క్లాస్ అనేది పబ్లిక్ పరీక్షల్లో మొదటిగా మీ ఎడ్యుకేషన్ కెరీర్లో పబ్లిక్ పరీక్షలను ఎదుర్కోబోతున్నారు. అందుకు ఈ పుస్తకం మీకు ఒక ఆయుధంగా పనిచేస్తుందని చెప్పి తెలియచేసుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అభినందనలు తెలియజేస్తూ.
టీడీపీ నాయకులు బావుద్దీన్ అన్న గారికి, అదేవిధంగా మన జిల్లా కోశాధికారి శ్రీనివాస గారు గారికి, ఈ కార్యక్రమానికి దాత ప్రదాత ముఖ్య కారకులైనటువంటి సిమ్స్ హాస్పిటల్ అధినేత ఎండి నిసార్ యాసిన్ ఖాన్ గారికి మరియు కదిరి పట్టణ యూటీఎఫ్ అధ్యక్షులు మధు గారికి, మన యూటీఎఫ్ మిత్రులకు, రిటైర్ ప్రధానోపాధ్యాయులు మయూర్ సార్ గారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఈ పుస్తకం గురించి సార్ చక్కగా వివరించడం జరిగింది. ఒక చిన్న విషయం నన్ను, ఈ పుస్తకము ఏముందో, ఎలా రాశారో, ఎవరు రాశారని చెప్పేసి సార్ చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి వంద రోజుల ప్రణాళిక వస్తూ ఉంది. ఈ వంద రోజుల ప్రణాళికలో చాలా ఎక్కువ సమయం, వంద రోజులు అంటే చాలా చిన్న మాట కాదు, మూడు నెలల పది రోజులు. మూడు నెలల పది రోజుల్లో ఈ పుస్తకం చేయడం ఈజీనేనా మీకు? సోషల్కి ఎన్ని ఉన్నాయి టెక్స్ట్ బుక్లు? సైన్స్కు, మ్యాథ్స్కు, ఇంగ్లీష్కు, హిందీకి,
హిందీ ఉండదు ఇక్కడ, తెలుగులే.
ఉర్దూ, ఉర్దూకి ఎన్ని? సో అవన్నీ ఇంత బరువు ఉన్నాయా? ఇది వాటన్నింటినీ కలగలిపిన నిష్ణాతులు ఎవరంటే మనలాగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులు, వేరే వాళ్ళు ఎవరు కాదు. మనలాంటి ప్రభుత్వ పాఠశాలలో ఇరవై సంవత్సరాలు అనుభవం గడిచిన ఉపాధ్యాయులు దీన్ని రాశారన్నమాట. సో ఇది మీకు పబ్లిక్ పరీక్షల్ని టార్గెట్గా చేసుకొని ఇది మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈ పుస్తకాలని మీకు అందించాలంటే ఈ సంవత్సరము ఒక రెండు నెలల ముందే ఒక ప్రణాళిక రచించారు మన మయోద్దీన్ సార్ గారు, పిల్లలు ఇద్దరు కలిసి ఎలాగైనా సరే ఈసారి కాన్స్టిట్యున్సీ పరంగా మేము బుక్స్ ఇవ్వాలని చెప్పేసి మేము అడగకముందే వాళ్ళని డిస్కషన్ చేసి మమ్మల్ని పిలవడం జరిగింది. నేను, మన శ్రీనివాస్ సార్ గారు, మన పట్టణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ వెళ్ళి అడిగాము. వెంటనే వెయ్యి పుస్తకాలకు ఆర్డర్ ఇచ్చి స్పాట్లో డబ్బులు ఇవ్వడం జరిగింది. వారికి యూటీఎఫ్ సంఘ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి విద్యలోనే కాకుండా వైద్యపరంగా కూడా ఇంత చిన్న వయసులో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడము చాలా మంచి శుభ పరిణామము. డబ్బులు అనేటువంటివి దేవుడు అందరికీ ఇస్తాడు, కానీ దాతృత్వ స్వభావం అనేటువంటిది, ఆ మనసు అనేటువంటిది చాలా తక్కువ మందికి ఇస్తాడు. కాబట్టి అటువంటి మనసు చిన్న వయసులోనే మన నిసార్ యాసిన్ గారికి ఆ దేవుడు ప్రసాదించాడు. కాబట్టి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు రాబోయే కాలంలో వారు చేయాలని చెప్పేసి నేను మనసారా ఆకాంక్షిస్తున్నాను. మరి ఇక్కడ కనబడే యూటీఎఫ్ సంఘం అనేటువంటిది ఇక్కడ ఈ కదిరి ప్రాంతంలో మన మహబూబ్ ఖాన్ సార్ గారు, షఫీ సార్ గారు, మన శ్రీనివాసు సార్ గారు, మయూద్దీన్ సార్ గారు ఆ రోజు ప్రారంభించారు. ఆ సంఘంలోనే మేమంతా ఉన్నాము, మేమంతా ఎదిగాము. వాళ్ళు చూపిన దారిలోనే మేము ఆ సంఘ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటున్నాం. ఈరోజు ఈ సేవాభావం ఏర్పరిచిందంటే ఈ సంఘము మాకు పెద్దలు నేర్పించిన ఆ సిద్ధాంతాలే, వాటి అనుగుణంగా మేము నేర్చుకుంటున్నాము. మేము రాబోయే తరాన్ని కూడా ఇదే సేవా కార్యక్రమాలు ఇదే నిబద్ధతను నేర్పించి ఖచ్చితంగా వెళ్తా అని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఒకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం వచ్చినందుకు ప్రధానోపాధ్యాయులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తాను. Thank you.
ముందే చెప్పుకున్నాం, మన దాత ప్రదాత అని తాహిర్ సార్ గారు చాలా చక్కగా చెప్పారు. అవి చిన్న మాటలు అనిపిస్తుంది. ఆయన వయసు చాలా చిన్నది, ఆయన ఆలోచనలు చాలా ఉన్నతమైనవి. ఆయనే మా నిసార్ యాసిన్ ఖాన్ అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతుంటాను నేను. ఎందుకంటే ఆయన ఆశయాలు చాలా ఉన్నతమైనవి. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దాత ప్రదాత నేను ఉన్నాను. ఒక్క స్కూల్ కాదు, కదిరి నియోజకవర్గంలో ఎన్నైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా నేను ఈ మెటీరియల్, స్టడీ మెటీరియల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ముందుకొచ్చినటువంటి శ్రీ బాదల్ నిసార్ యాసిన్ ఖాన్ గారికి, అలానే మా యూటీఎఫ్ జిల్లా బాధ్యులైనటువంటి శ్రీనివాసులు సార్ గారికి, తాహిర్ సార్ గారికి, మరియు మా గురువు అయినటువంటి శ్రీ మైనుద్దీన్ సార్ గారికి, నా యూటీఎఫ్ మిత్ర బృందానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, సార్ ఇంతకుముందే చాలా చక్కగా వివరించడం జరిగింది. ఏమి అంటే పుస్తకాల బరువు బ్యాగు తగ్గించమని, బరువు చాలా ఎక్కువ ఉంది, ఆ బరువు తగ్గించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ చాలా కృషి చేసిందని కూడా విన్నాం కదా. ఇప్పటికి కూడా చాలామంది పేరెంట్స్ సార్ చాలా బరువు ఉన్నాయి సార్ బుక్కులు అని చెప్పేసి అంటారు. మీరు ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థులకు సిలబస్ చాలా హెవీగా ఉంది. ఆ సిలబస్ అంతా కూడా ఇందులో ఉంది. మీరు బాగా చక్కగా ప్రిపేర్ అయ్యి మంచి స్కోర్ చేసుకోవడానికి వీలైనటువంటి పుస్తకం మాత్రమే ఇది. సార్ చెప్పారు వంద రోజుల ప్రోగ్రామ్ అని చెప్పేసి. మనకి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా వంద రోజుల కార్యక్రమాన్ని పదవ తరగతి విద్యార్థుల కోసం చేపట్టడం జరుగుతుంది. అది త్వరలోనే ప్రారంభం అవుతుంది. ఆ వంద రోజుల కార్యక్రమంలో మీరు ఈ ఒక్క పుస్తకాన్ని చదివినట్టయితే minimum minimum eighty percent minimum eighty percent score చేయడానికి ఆస్కారం ఉంది. కనుక మన దాత అయినటువంటి నిస్సార్ యాసిన్ గారు మనకు ప్రొవైడ్ చేసినటువంటి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీకు తెలియజేస్తున్నాను.
నిజంగా కృతజ్ఞత తెలపాలి కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. మరి మీ అందరికీ నా యొక్క ఆశీస్సులు. విద్యార్థులారా, యూటీఎఫ్ ప్ర ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క మోడల్ పేపర్ను తయారు చేయడం, ప్రచురించి విద్యార్థులకు అందజేయడం వారి పోరాట భాగంలో కూడా ఇదొక భాగంగా భావించి సమాజ సేవగా వాళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మన పాఠశాల తరఫున ఇందులో పాలు పంచుకునే దానికి కూడా నాకు అవకాశం కల్పించిన దానికి ఈ యొక్క యూటీఎఫ్ సంఘానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. మరి ఈ పుస్తకాన్ని మీరందరూ చదివినప్పుడే మనకి చాలా ఉపయోగం. ఇప్పుడు ఎన్నో దాదాపు ఆరు నెలల సమయం వేస్ట్ అయిపోయింటుంది. చాలామంది చదువుకోకున్నటువంటి వారికి ఇదొక దీపంలాగా అను వ్యవహరిస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని అంశాలను క్రోడీకరించి క్లుప్తంగా డిఈ గ్రేడ్ విద్యార్థులు కూడా అర్థం చేసుకునే విధంగా ఈ పుస్తకాన్ని రూపొందించినారు. మరి ఇలాంటి పుస్తకాన్ని మీరు వచ్చేటువంటి సమయంలో సార్ అన్నట్లు ఎయిటీ పర్సెంట్ కాదు కదా, నైంటీ పర్సెంట్ సాధించాలని నా మనసారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.